పోతురాజు టోనీ బాబు, నెల్లూరు జిల్లా janasenaparty senior నాయకుడిని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ఈ మీడియా మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం మా నెల్లూరు జిల్లా మాజీ janasenaparty అధ్యక్షులు ఎవరంటే మాజీ janasenaparty అధ్యక్షులు మనుక్రంత్ రెడ్డి గారు, ఆయన ఒక మీడియా సమావేశం పెట్టాడు. ఆయన పార్టీని విడిచి పదిహేను రోజులు అవుతా ఉంది. ఏడు రోజుల నుంచి మేము ఆయన్ని గమనించడం జరిగింది. ఏడు రోజుల నుంచి అనేక మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు తరలి వెళ్ళిపోతారు వైసీపీకి అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఏడు రోజుల నుంచి మేము ఆయన అబ్జర్వ్ చేస్తున్నాం, ఎంతమంది తీసుకువెళ్తాడని. ఒక ఇద్దరు ముగ్గురు అభిమానులు వెళ్ళడం జరిగింది. వాళ్ళ వ్యక్తిగతం వైసీపీకి పోవడం వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళకి ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ janasenaparty పుట్టినప్పటి నుంచి, janasenaparty పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు, జనసేన జెండా మోసిన వ్యక్తులుగా చెప్తా ఉన్నాం. మా జెండా మా భుజాల మీద మోసి మేము నలభై ఆరు మండలాల్లో, నెల్లూరు జిల్లాల్లో నలభై ఆరు మండలాల్లో తిరిగిన వ్యక్తులుగా చెప్తా ఉన్నాం. మీరు ఒక్కరిగా వచ్చారు, ఒక నాయకుడిగా వచ్చారు, మీ ద్వారా సైన్యం రాలేదు, ఒక్కరిగా వచ్చారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీరు రూరల్ ప్రాంతాల్లో పనిచేశారు. మీరు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చారు, మర్చిపోయారేమో. మీరు వచ్చి ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల క్రితం నెల్లూరులో మీరు janasenaparty office పెట్టి మీరు అక్కడికి పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, జన సైనికులను పిలుచుకున్నారు. కానీ మీతో సైన్యం ఎవరు రాలేదు. మిమ్మల్ని నమ్మి అభిమానులంతా చేరి మీకు వెన్నుదండుగా ఉంటే ఈరోజు పార్టీని మోసం చేసి, పవన్ కళ్యాణ్ గారు మోసం చేసి వైసీపీకి వెళ్ళిపోయారు. మీరంటారు ఇది వరకున్న పవన్ కళ్యాణ్ గారు అభిమానులు చెట్ల కింద, పార్కుల్లో, టీ షాపుల్లో సమావేశాలు పెడుతున్నారని. అయ్యా, నువ్వు ఒక మాట చెప్తున్నాను, నువ్వు మర్చిపోయావేమో. మేము రెండు వేల పద్నాలుగు నుంచి టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో సుమారు రెండు వందల ఏడు సమావేశాలు నేను పెట్టా ఇక్కడ ఈ ప్రాంతంలో రెండు వే రెండు వందల ఏడు సమావేశాలు. మీకు డౌట్ అయితే ఆఫీస్ రూమ్ ఉంది, టోనీ బాబు janasenaparty అని చెప్పండి, వాళ్ళు మీకు లిస్ట్ ఇస్తారు, janasenaparty list ఇస్తారు. మీరు అంబేద్కర్ గారి జయంతి రోజు కూడా మీరు ఇక్కడికి వచ్చి సమావేశంలో పాల్గొన్నారు. మీరు మర్చిపోయారా? ఇక్కడ నేను రెండు వందల ఏడు సమావేశాలు పెట్టా. మేము ఆఫీస్ ఎందుకు పెట్టలేదంటే పైనుంచి మాకు మా పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు కాబట్టి మేము ఆఫీస్ పెట్టలేదయ్యా, లేకపోతే ఖచ్చితంగా మేము ఆఫీస్ పెట్టేవాళ్ళమే. ఆనాడు ఖచ్చితంగా చిన్న కింద కానించి పై దాకా ఎదిగింది ఎక్కడి నుంచి అంటే కింద గల్లీలో నుంచి, అదేవిధంగా పార్కులో నుంచి నాయకులుగా వచ్చారు, సమావేశాలు పెట్టుకున్నారు, అక్కడ నాయకులుగా తయారయ్యారు. మేము కూడా మా సమావేశాలు రెండో మూడో ఆ సమావేశాలు పెట్టుంటే మీరు దాన్ని భూతత్వంలో చూపిస్తా ఉన్నారు. ఒక్కసారి మీరు మీ గుండెల మీద చెయ్యేసి చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు నెత్తి మీద మిమ్మల్ని పెట్టుకుందా లేదా కదా చెప్పండి. ఆయన మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకున్నారు. నెల్లూరు జిల్లాలో ఒక మంచి వ్యక్తి మాకు దొరికాడు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు రూరల్ ప్రాంతంలో మీరు పోటీ చేస్తే మా భుజాల మీద మిమ్మల్ని ఎక్కించుకొని మేము తిరిగాము, నేను తిరిగాను, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారు ప్రతి ఒక్కరు తిరిగే పది వేల ఓట్లు మీకు వేయించింది అభిమానులే. అది మీరు మర్చిపోయారు. మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారు పార్టీని అమ్మేశారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి ఆఫీసులో మీరు కూర్చొని ఏం మాట్లాడతారు డయాస్ మీద? కట్టి కాలిందాకా పవన్ కళ్యాణ్ గారితో ఉంటా, ఆయనతోనే ఉంటా. అక్కడ ఏమంటారు మళ్ళీ? బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, కరెంటు బిల్లు బాదుడే బాదుడు, ఇంటి పన్ను బాదుడే బాదుడు, చెత్త పన్ను బాదుడే. ఈ బాదుడే బాదుడని ఈ రోజు మీరు ఆ బాదుడు ఎందుకు పోయారయ్యా స్వామి? మీరు అక్కడ కూర్చొని ఏం మాట్లాడతారు? నేను నిస్వార్థంగా పనిచేశాను, అభిమానులకి లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పారు. ఒక్క అభిమానికి ఇచ్చినట్టు మీరు నిరూపించండి. ఇడంతా అభిమానులే, మేమంతా మేమంతా అభిమానులమే. ఒక్క రూపాయి ఇచ్చారు నిరూపించండి. మా మా కష్టం మా కష్టం మా చెమట రక్తం ద్వారా పార్టీ నడిపించాం మేమంతా. లక్షల రూపాయలు janasenapartyకి పెట్టాం. ఈరోజు మీరు అంటారు, ఈరోజు జరుగుతున్న ఎలక్షన్లో నారాయణ గారిని, శ్రీధర్రెడ్డి గారిని, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓడిస్తారని చెప్తున్నారు. మీకు కూడా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ అభిమానులు చేతగాని వాళ్ళు కాదు, సైనికులు అభి జన సైనికులు చేతగాని వాళ్ళు కాదు. ఖచ్చితంగా అభిమానులంతా మేము ఏకతాటి మీద ఉన్నాం. వాళ్ళ విజయానికి మేము బాసలుగా నిలబడతాం. ఖచ్చితంగా శ్రీధర్రెడ్డి గారి విజయానికి రూరల్ ప్రాంతంలో ఏడు వేల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కలిసాం. మూడు నెలల నుంచి స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. నెల్లూరు టౌన్లో తొమ్మిది వేల మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, కుటుంబ సభ్యులు కలిసి ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ ఓట్లంతా మేము వాళ్ళకి వేయిస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. మీరు ఇంకో మాట అన్నారు, అది నిజంగా చాలా బాధగా ఉంది మాకు. మీకు ఫోన్లో టచ్లో ఉన్నారా? ఎవరు టచ్లో ఉన్నారు స్వామి? ఒక ముగ్గురు అభిమానులు వెళ్తే టచ్లో ఉంటారా? ఏది స్వామి మీరు అటు మాట్లాడతారు? మీరు ఏ రోజైనా అభిమానులు పిలిచి నిజమైన అభిమానులకి స్థానం కల్పించి మీరు పార్టీలో ఒక ఉన్నతమైన స్థాయి ఇచ్చారా? మీరు ఇవ్వలా? మీకు చెమ్మ చెక్క కొడితే వాళ్ళకి పదవులు, ఏంటే చెమ్మ చెక్క వాళ్ళకి పదవులు. ఏందయ్యా భజన కొడితే పదవులు ఏందయ్యా? కష్టపడిన వాళ్ళు ఇక్కడంతా మేము ఉన్నాం, ఒక్కరికి పదవి ఉందా?
పదవి అలంకరం కాదు, పదవి బాధ్యత. ఆ బాధ్యతతో పని చేయాలా? మీరు పని చేయలేదు, మీరు పని చేయలేదు, విభజించి పాలించారు అందరినీ. నేను పది సంవత్సరాల నుంచి janasenaparty జెండా మోస్తున్నా. janasenapartyలో రెండు వేల పద్నాలుగులో పదిహేనులో పవన్ కళ్యాణ్ గారు సేవాదళ జిల్లా అధ్యక్షుడిగా నన్ను ప్రకటించారు. ఆ రోజు నుంచి నలభై ఆరు మండలాల్లో తిరిగిన వ్యక్తిగా చెప్తున్నా, ప్రతి ఒక్కరిని కష్టపడి తీసుకొచ్చిన వ్యక్తిగా చెప్తున్నా. ఈ రోజు మా కష్టాన్ని మీరు లాక్కున్నారు, మేము బాధపడలేదే. మంచి వ్యక్తి వచ్చారు. ఎందుకంటే మీరు ఓటును ట్రాన్స్ఫర్ చేస్తారని మాట్లాడుతున్నారు మళ్ళీ. అంటే ఆయనతో ఆయనతో అభిమానులంతా ఉన్నారు, జన సైనికులు ఉన్నారని మాట్లాడతారు. ఒక్క ఓటు కూడా మీరు పిలిస్తే రారు, మా వెంటున్నారు ప్రతి ఒక్కరు. ఈ రోజు నుంచే, ఈ రోజు మేము వేమిరెడ్డి ప్రభాకర్ గారిని కలుస్తాం, శ్రీధర్ని కలుస్తాం, నారాయణ కలిసి వారి విజయానికి బాసటగా నిలబడతాం ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం, మీడియా వారి సహాయ సహకారం మాకు కావాలా. ఈ పది రోజులు మేము అలుపెరగగా పనిచేయాలని ఈ సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు, ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై భీమ్.